నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిభ కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అంటూ జూలై ఆరున బాస్ కా బాస్ కార్యక్రమాన్ని లాంచ్ చేయనున్న ప్రొడ్యూసర్ సునీతారెడ్డి. హైదరాబాద్ బంజారా హిల్స్ లో ప్రొడ్యూసర్ సునీతారెడ్డి ఆధ్వర్యంలో త్వరలో నిర్వహి- నిర్వహించబోతున్న టాలెంట్ షో బాస్ కా boss celebrity with common people అనే ట్యాగ్ తో జూలై ఆరు ఆదివారం కార్యక్రమాన్ని బంజారా హిల్స్ లో ప్రారంభించనున్నారు. బాస్ కా బాస్ టాలెంట్ షోకి డైరెక్టర్ గా మున్నా వ్యవహరించనున్నారు. ఆదివారం జరిగే ఈ కార్యక్రమం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ రెండు ప్రసాద్ ల్యాబ్ హైదరాబాద్ లో నిర్వహిస్తున్నామని సునీతారెడ్డి, మున్నాలు తెలియజేశారు. మీలో ఏ టాలెంట్ ఉన్నా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ పేరు నమోదు చేసుకోండి. ప్రతిభ ఉండి అవకాశాలు రాని కళాకారుల కోసం చక్కని అవకాశం బాస్ కా boss celebrity with common people కార్యక్రమంలో పాల్గొనాలంటే స్క్రీన్ పై కనిపిస్తున్న phone number nine zero one four nine seven six double nine six seven zero nine three one five three six eight seven నెంబర్కు సంప్రదించగలరు. మీ ప్రతిభను తెలియజేస్తూ మీ పేరును ఎన్రోల్ చేసుకోండి. ఆదివారం ఫైనల్ ఎన్రోల్మెంట్కి తప్పనిసరిగా వచ్చిన వారికి ప్రాధాన్యత అవకాశం ఉంటుందని, ఈ టాలెంట్ షోకి సంబంధించిన పూర్తి వివరాలు ఆదివారం తెలియజేస్తామని, ప్రతిభ కలిగిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం అంటూ సునీత ట్యూన్ అధినేత ప్రొడ్యూసర్ సునీత రెడ్డి ఈ సందర్భంగా మా SR seven TV news channel ద్వారా తెలియజేశారు. Reporting by S R seven T V News Telangana state incharge.
Hi అండి, ఆ, నేను మున్నా. ఆ, ఇది ఈ వీడియో ఎందుకంటే మన బాస్కా బాస్ ప్రోగ్రామ్ షో చేయడానికి హాల్ బుక్ చేస్తున్నాము. ఆ, మా ప్రొడ్యూసర్ సునీత మేడం గారు వచ్చారు. ఆ, సునీత మేడం గారు ఈ షో చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. అలాగే థియేటర్ బుక్ చేశాము. ప్రతి ఒక్కరు రావాలి, అందరూ చిన్న పెద్ద ఏం లేకుండా ఎవ్వరు ప్రతి ఒక్కరు రావాలి. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాము. ఆ రోజు ఆ, ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుండి నైట్ టెన్ వరకు ఉంటుంది ప్రోగ్రామ్. ప్రతి ఒక్కరు వచ్చి పేర్లు రాయించుకోవాలి.
బాస్కా బాస్ ప్రోగ్రాంకి మీరు అందరూ వచ్చి దీన్ని బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆ రోజు ప్రెస్ మీట్ ఉంటుంది, బిగ్ బాస్ లాంచింగ్ ఉంటుంది, మనది బాస్కా బాస్ లాంచింగ్ ఉంటుంది, ప్రోగ్రామ్ లాంచింగ్ ఉంటుంది. అందరూ ఎంత మంది రాగలిగితే అంతమంది రండి. ఇంట్రెస్ట్ ఉన్న, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది వినియోగించుకుంటే మంచి అవకాశం. మేము కొత్త కాన్సెప్ట్ మీ ముందుకు వస్తున్నాం.
ప్రతి పేదవాడికి ఒక టాలెంట్ ఉంటుంది, కానీ వాడు బిగ్ బాస్కు పోలేడు. కాబట్టి మేము బాస్కా బాస్ ప్రోగ్రామ్ పెట్టాము. బిగ్ బాస్ లాంటి programme, celebrity with common peoples. మీకు టాలెంట్ ఉందా? అయితే వెంటనే రండి. ఆరో తారీఖు కంపల్సరీ ఐదు గంటలకు ప్రసాద్ ల్యాబ్లోకి ఈ హాల్ బుక్ చేశాము.
బంజారా హిల్స్
ఆడిషన్స్ ఉంటాయి. హైదరాబాద్ road number two, Banjara Hills, Prasad lab, ఆరో తారీఖు సిక్స్త్ థర్డ్ ఫ్లోరు, బాస్కా బాస్ బిగ్ బాస్ ప్రోగ్రాము.
two థర్డ్ ఫ్లోర్, మూడో ఫ్లోర్.
మున్నా డైరెక్టర్, ప్రొడ్యూసర్ సునీత మేడం గారు లాంచింగ్ చేస్తున్నాము.
లాంచింగ్ అవుతుంది.
మీరు మీకు టాలెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు అవకాశం వస్తుంది.
ప్రతి ఒక్కరు వచ్చి.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు, మీకు టాలెంట్ లేదా పక్కోడికి షేర్ చేయండి. ఎందుకంటే మీ వల్ల వాడు బిగ్ బాస్కి వెళ్తాడు. ప్రైజ్ మనీ ఉంటుంది, గోల్డ్ మనీ ఉంటుంది, ప్రతి ఉంటుంది. మీరు మాకు ప్రమోషన్ కూడా చేపించుకోవాలంటే మేము ప్రమోషన్ చేస్తాం. బాస్కా బాస్ ప్రోగ్రామ్ తరపున ప్రతి ఒక్కరు పేదోడి కళ ఉంటుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. Thank you, thank you madam, thank you.
Thank you, thank you. Hi అండి, నా పేరు సునీతారెడ్డి. బాస్కా బాస్ అనే కొత్త ప్రోగ్రాంతో మీ ముందుకు వస్తున్నాము. ఎవరైతే బిగ్ బాస్కి వెళ్ళాలని వెళ్ళలేక టాలెంట్ ఉండి కామన్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళ కోసం మేము తీసుకొస్తున్నాం ఈ కాన్సెప్ట్ అనేది. కామన్ పీపుల్ విత్ సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్ లైఫ్ ఎలా ఉంటుంది, కామన్ పీపుల్తో ఎలా ఉంటారు అనే దాని కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాం. ఎవరైతే టాలెంట్ ఉండి మీరు ఈ ప్రోగ్రాంలో పాల్గొన పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఆరో తారీఖు ప్రసాద్ ల్యాబ్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ప్రోగ్రామ్ చేస్తున్నాం. బాస్కా బాస్ అనే ప్రోగ్రామ్ లాంచింగ్ చేస్తున్నాం. ఆ రోజు అందరూ అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రామ్కి వచ్చి మీరు డీటెయిల్స్ తెలుసుకోగలరు. అట్లాగే సబ్లో మీ డీటెయిల్స్ పెట్టొచ్చు. ఎవరైతే టాలెంట్ ఉండి మీరు ఇందులో పాల్గొనాలనుకుంటే వాళ్ళందరూ ఒక గ్రూప్ యాడ్ చేస్తున్నాం. ఆ గ్రూప్లో మీ నెంబర్ మీ నెంబర్ పెడుతాం. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, మీ పేరు నమోదు చేసుకోగలరు. ఎవరైతే మీరు ఈ ప్రోగ్రాంకి రావాలి అనుకుంటే ప్రసాద్ ల్యాబ్ ఆ evening six o'clock Banjara Hills road number two అక్కడికి వస్తే ఇంకా మరిన్ని.